Hi friends, Suneetha Kitchen and Garden స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే టమాటా చట్నీ రోట్లో కాదు మిక్సీలో కాదండి, పొయ్యి మీద ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. ఇది చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక కేజీ టమాటాలను శుభ్రంగా కడిగేసి ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అందులో ఒక స్పూన్ జీలకర్ర ధనియాలు వేసి వేపి పక్కన పెట్టుకోవాలి. మరొక పాన్ పొయ్యి మీద పెట్టుకుని అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను అందులో వేసుకొని ఇప్పుడు ముందుగా మనం వేపిన ధనియాల జీలకర్ర మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు కారం కూడా వేసుకొని వెల్లుల్లిపాయలు ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకు పౌడర్ రెడీ చేసుకొని ఇప్పుడు ఉడుకుతున్న టమాటా మిశ్రమంలో నిమ్మకాయంత చింతపండు ఈ కారాన్ని కూడా వేసి బాగా కలిపినట్లయితే ఆయిల్ బయటకు వస్తుంది ఫ్రెండ్స్. అంతే అండి, తాలింపు అవసరం లేదు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, తప్పకుండా తినండి ఫ్రెండ్స్. ఇది దోశల్లోకి ఇడ్లీల్లోకి చాలా బాగుంటుందండి. ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
అండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు.
Thank you for watching.